Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే కనుక డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వప్న స్ఖలనం అంటే నిద్రలోనే వీర్యం పడిపోతూ ఉంటుంది. చాలామందికి ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నామని మాకు కామెంట్ ద్వారా తెలియజేశారు. దీనికి కారణం ఎక్కువగా వారి యొక్క లైంగిక వాంఛలు, అవి తీరక వాటికి బదులుగా కొన్ని నీళ్ళ చిత్రాలు అలాంటి వాటిని ఎక్కువగా చూడడం, ఎక్కువ కోరికలు కలగడం, స్త్రీలను ఊహించుకోవడం, ఇలాంటివి పడుకునే ముందు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలాంటి చేయడం వలన వారికి మెంటల్గా కొంతవరకు డిప్రెషన్కి లోనయ్యి స్ఖలనం అనేది నిద్రలోనే అయిపోతూ ఉంటుంది. అయితే అలా కాకుండా చాలామందికి ఏం చేస్తున్నారంటే కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ని యూజ్ చేస్తున్నారు. అలా యూజ్ చేయడం వలన భవిష్యత్తులో ఎన్నో తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాలు అనేది మీకు ఈ స్వప్నస్ఖలనం గురించి కొంతవరకు మిమ్మల్ని బయటపడేస్తుంది. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. చక్కెరకేళి అరటి పండ్లు. ఈ అరటి పండ్లు అనేది మనకు సహజంగానే మార్కెట్లో లభిస్తుంటాయి. బాగా పండిన చక్కెరకేళి అరటి పండును ఒకదాన్ని తీసుకొని దానిని తేనె పోసి బాగా మెత్తగా చేసిన తర్వాత ఆ గుజ్జుని రోజుకు ఒకటి చొప్పున ఉదయము సాయంత్రము రెండు అరటి పండ్లను కనుక అలా తేనెలో కలుపుకొని కనుక తింటూ ఉంటే కొద్ది రోజుల్లోనే మీకు ఈ స్వప్నస్ఖలనం అనేది తగ్గిపోతుంది. ఇకపోతే నల్ల ఉమ్మెత్త. ఈ నల్ల ఉమ్మెత్త అనేది మనకు బయట పొదలలో అక్కడ కనబడుతూనే ఉంటాయి. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క వేరుని తీసుకోవాలి. ఒక చిన్న ముక్క తీసుకోండి వేరు. ఆ వేరుని తీసుకొని దానిని ఒక రాగి తావీజులో సో రాగి తావీజులో కలుపు పెట్టి లాక్ చేసి నడుము పెట్టి పడుకుంటే కనుక మీకు నిద్ర దోషాలు కనుక ఏమైనా ఉన్నట్టయితే వాటి వల్ల కూడా అది మీకు కొంతవరకు ఉపశమనాన్ని కలిగించే అవకాశం ఉంది. ఇకపోతే చాలా సింపుల్ చిట్కా. దీన్ని మనము సాధారణంగా పదరగట్టులో కురసాని వాము అంటూ ఉంటారు. ఈ కురసాని వాము అనేదాన్ని తీసుకొని వచ్చి రాత్రిపూట కొద్దిగా పడుకునే ముందు మింగి నీళ్లు తాగినట్లయితే కనుక ఈ స్వప్నస్ఖలనం అనేది మీకు తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చెప్పిన చిట్కాలు కనుక మీరు వాడినట్లయితే, మీరు ఇలాంటి ప్రాబ్లంతో బాధపడితే కనుక ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు కంటిన్యూగా చేసినట్టయితే మీకు తప్పకుండా ఈ శీఘ్రస్ఖలనం అనేది తగ్గిపోతుంది. Thank you friends.